మమ్మీ, ఈరోజు ఏం చేస్తున్నావు?
balusha చేస్తున్నా.
balusha. కొంతమంది balusha అంటారు, కొంతమంది badusha అంటారు. మేము balusha అంటాం ఎక్కువ, మాకు అదే అలవాటు.
ఇక మాకు అలవాటు అదే, ఇక balusha balusha అంటాం.
సో సో ఇప్పుడు ఆ రెసిపీ చేస్తుంది అనమాట. ఫస్ట్ ఏం పిండి ఇది?
ఇక మైదాపిండి
సో మైదా పిండి అనమాట. సో ఎన్ని కప్పులు తీసుకున్నా మైదా పిండి?
3 కప్పులు తీసుకుంటాం.
ఓకే.
మనకు కావాల్సినంత, ఎన్ని కప్పులు అనేది లేదు, మనం ఎంత చేసుకుంటే ఒక కప్పు తీసుకున్నా కానీ ఇప్పుడు 10-12 అవుతాయి.
ఓకే.
మనకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకుందాం.
సో ఓకే, మైదా పిండి ఫస్ట్ తీసుకోవాలి.
నేను 3 కప్పులు తీసుకుంటున్నా.
3 కప్పులు అంటే ఇప్పుడు ఒక అర్ధ కిలో దాకా అవుతుంది ఇప్పుడు ఇది.
2 కప్పులకే అర్ధ కిలో అవుతుంది.
అవును, 2
2 కిలోల పిండి ఇది ప్యాకెట్.
సో అరకిలో పైనే, పోన్ కిలో అన్నట్టు.
ఇక పావు కిలో పావు కిలో లెక్క పెట్టుకో కప్పు.
ఒక కప్పు పావు కిలో దెక్క ఉంటుంది.
ఇంచుమించు అంతే ఉంటుంది. 3 కప్పులు.
సో 3 కప్పుల మైదా పిండి. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి?
కొంచెం ఇక టేస్ట్ గురించి చిటికెడు ఉప్పు,
ఓకే. సో సాల్ట్ వేసుకున్నాము. సో ఏదైనా స్వీట్లలో కొంచెం సాల్ట్ పడితే టేస్ట్ మారిపోతుంది మంచిగా.
కొంచెం తినే సోడా.
ఓకే. సో ఇప్పుడు ఏంటి?
సాల్ట్ వేసుకున్నా, తినే సోడా వేసుకున్నా, బేకింగ్ పౌడర్ వేస్తాను కొంచెం.
Baking powder.
కొంచెం అంత
Okay. So baking powder వేయడం వల్ల మనకు బాలుషాలు అనేటివి మంచిగా పొంగుతాయి అన్నమాట.
పొంగుతాయి. నేను నెయ్యి వేసుకుంటున్నా.
మ్యాక్సిమం అందరి ఇంట్లో డాల్డా ఉండదు, నెయ్యి అయితే కంపల్సరీ ఉంటుంది.
ఇప్పుడు నెయ్యి వాడుతున్నారు కదా ఎక్కువ, డాల్డా వాడతలేరు కదా.
సో డాల్డా మంచిది కాదు కదా, సో మనం నెయ్యి యూజ్ చేసే చేసుకుందాం.
ఇక నేనైతే 4 స్పూన్లు వేస్తున్నా.
హోమ్ మేడ్ నెయ్యి ఇది.
చాలా బాగుంది అది.
సో ముందు నెయ్యి పిండికి మొత్తం బాగా పట్టించుకోవాలి.
ఇవన్నీ వేసినాం కదా, మంచిగా ఇవన్నీ ఇట్లా పిండికి పట్టిద్దాం. బాగా గట్టిగా నొక్కవద్దు పిండిని, ఇట్లా పొడి పొడిగా ఇట్లా నానాలి.
ఓకే.
గట్టిగా ఇట్లా నొక్కితే ఏమవుతుంది, పిండి మన పూరీలాగా అవుతాయి, మన ఓడల్లాగా అవుతాయి. ఇట్లా లూజ్ లూజే కలుపుకోవాలి దీనికి.
కలిపినామా లేదా అన్నట్టు. సో మనం వేసుకున్న నెయ్యి పిండికి మొత్తం పట్టించుకోవాలి.
ఇట్లా అనాథం ఇట్లా కలుపుకోవాలి. ఇంకా ఇది ఉన్నది కదా, ఉండలా కట్టింది కదా, అనాథం ఇట్లా అనుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్నాము. నెయ్యి గిట ఉప్పు నెయ్యి ఇవన్నీ సాల్ట్ గిట వేసుకున్నాం కదా, అన్నీ బాగా కలుపుకున్నాము పిండికి. ఇంకా ఇట్లా మనం ఇట్లా కడితే ఇక ఇట్లా ఉండాలి.
ఓకే.
ఇట్లా ముద్దలాగా
సో ఇప్పుడు నెక్స్ట్
కొంచెం పెరుగేసుకుందాం. ఇప్పుడు
సో పెరుగు ఎన్ని స్పూన్లు?
3 స్పూన్లు వేస్తాం.
సో ఒక కప్పుకు ఒక స్పూన్ పెరుగు అన్నట్టు. సో మనం 3 కప్పులు వేసుకున్నాం కాబట్టి పిండి 3 స్పూన్ల పెరుగు.
3 స్పూన్లు బాగా కలుపుకుందాం. ఇట్లా
సో పిండి మటుకు ఎక్కువ గట్టిగా కలపొద్దా? లూజ్ లూజ్.
గట్టిగా కలుపుకోవద్దు, వాటర్ పోసినా కానీ గట్టిగా కలుపుకోవద్దు. ఇట్లా పొడి పొడిగా అనుకుంటా కలుపుకోవాలి అనాథం. ఇంకా పెరుగు కూడా బాగా కలుపుకున్నాము. ఇప్పుడు కొన్ని వాటర్ పోసి కలుపుకుందాం.
సో కొన్ని కొన్ని నీళ్ళు సరిపడా పోసుకుంటూ కలుపు. పిండి ఎట్లుండాలా? మెత్తగా ఉండాలా? పొడి.
అంత మెత్తగా ఉండద్దు, అంత గట్టిగా ఉండదు. ఇక ఇలా కలుపుకోవాలి పిండి. ఇక ఇది పొరలు పొరలు ఉన్నది చూడు పిండి. పిండి తీస్తే ఇక పొరలు పొరల్లా కలుపుతుందా. ఇట్లా అనాథమే కలుపుకోవాలి.
ఇప్పుడు balusha లేయర్ లేయర్ రావడానికి
ఇక ఇట్లా ఇట్లా తీసి ఇట్లా పెట్టాలి.
కింద తీసి పైకి, కింద తీసి పైకి.
పైకి అయితే ఇక ఇట్లా వచ్చినప్పుడు ఈ పెద్ద నీళ్ళు తాకుతుంది కదా, ఇదే ఇది ఒత్తినట్లయితుంది అంతే. ఇక
ఓకే. సో ఇదో టిప్పా?
పొరలు పొరలు రావాలి. ఇక అన్నీ బుర్రలు బుర్రలు కడుతుంది దానికి
అవును, ఇట్లా ఓపెన్ ఓపెన్ ఉంది మంచి.
ఓపెన్ ఓపెన్ ఇట్లా ఉంటుంది.
ఓకే.
ఇక ఇట్లా గట్టిగా విసికితే ఏమైంది, ఓపెన్ అనేది మూసుకపోతాయి హోల్స్, అవి మూసుకపోవద్దు.
ఓకే.
సో ఇట్లా కలుపుకుంటే అయిపోయినాయి పిండి.
ఓ 10 నిమిషాలు నానబెట్టుకుందాము.
సో ఇప్పుడు పిండి తట్టుకోవడం అయిపోయింది కదా, సో అది నానే పని మీద ఉంటుంది. ఇప్పుడు ఏంటి నెక్స్ట్?
ఇప్పుడు చక్కెర పాకం పెట్టుకుందాము.
సో ఎన్ని కప్పుల చక్కెర తీసుకోవాలి?
3 కప్పుల పిండి తీసుకున్నా కదా, కప్పుకు కప్పున్నర చక్కెర పడుతుంది, ఒకటికి 1.5.
ఆహా.
అయితే నేనేం చేస్తా, ఒకటికి 1.5 పెట్టకుండా ఒక హాఫ్ కప్పు తక్కువ చేస్తా. 3 కప్పుల పిండికి 4 కప్పులున్నర చక్కెర పడుతుంది కదా, నేను 4 కప్పులు తీసుకుంటాను.
ఎందుకు ఒక అర్ధ కప్పు ఎందుకు తక్కువ తీసుకున్నావు?
తక్కువ ఎందుకంటే sweet మేము కొంచెం తక్కువ తింటాం, మళ్ళీ పాకం కూడా ఎక్కువ మిగిలిపోతుంది, అందుకని నేను తక్కువ తీసుకుంటాను.
అది ఓకే.
మేము ఇంత తీసుకుంటే కరెక్ట్ నాకు sweet సరిపోతుంది. మీరు తీసుకునే వాళ్ళకైతే ఒకటికి 1.5 చక్కెర పోసుకోరు.
ఒక కప్పు పిండి వేసుకుంటే 1.5 కప్పు చక్కెర పోసుకోండి, అయిపోతుంది.
2 పోసిన, ఇక 3
ఇంకొక కప్పు పోస్తే అయిపోతుంది.
4
ఓకే. ఎందుకంటే మనం ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నాం కాబట్టి పాకం అనేది మనకి ఎక్కువ మిగిలిపోతుంది, అనవసరంగా ఎందుకని కొంచెం తక్కువ.
తక్కువ తీసుకున్నాం. ఒక కప్పు సగం వాటర్ పోసుకున్నాము.
1.5 కప్పు నీళ్ళు.
ఇది చక్కెర పాకం పెట్టుకున్నాం కదా, ఇక దుమ్ము దుమ్ము ఉంటుంది మీద, ఈ బురగా అనేది తీసి చేసుకుంటున్నాను నేను
మీది మీది.
మీది మీది.
అవును, దుమ్ము వస్తుంది బాగా చక్కెర పాకం పెడితే.
ఈ దుమ్ము అంతా ఈ నల్లగా అవుతుంది.
సో ఇప్పుడు క్లీన్గా ఉంటుంది పాకం.
ఇక ఇప్పుడు బాగా చక్కెర పాకం ఉడుకుతుంది కదా. ఇప్పుడు తీగ పాకం కాదు, ఇది ముదురు పాకం కాదు, మన చేతికి జిగురులా కడితే చాలు.
ఓకే. సో స్టిక్కీ స్టిక్కీగా అంటుకోవాలి, తీగ రావద్దు.
తీగ రావద్దు, మన ఏరుకు ఇట్లా జిగురులా కడుతున్నది. పాకం వచ్చేసింది. స్టవ్ బంద్ చేసుకుందాం.
ఓకే.
ఇలా ఇలాచి పొడి వేసుకుందాం.
సో ఇలాచీ పొడి. సో స్వీట్లు అంటేనే మనకి ఇలాచీ పొడి మెయిన్ కాబట్టి.
సో ఇప్పుడు ఇలాచీ పొడి వేసుకున్న తర్వాత
నిమ్మకాయ రసం
సో నిమ్మకాయ రసం ఎందుకు?
ఒక స్పూను వేస్తున్నా. ఇది ఎందుకు నిమ్మకాయ రసం అంటే పాకం చిక్కబడకుండా.
ఓకే, ఇది ఇట్లనే ఉంటుందా ఇక?
ఇట్లనే ఉంటుంది.
సో చల్లగా అయిన తర్వాత కూడా పాకం అనేది ఇట్లా మనకి సిరప్ లాగానే ఉంటుంది. సో అంతే, ఇక పాకం అయితే రెడీ అయిపోయింది మనకి. సో ఇప్పుడు కడాయి వేడైంది,
ఇప్పుడు నూనె పోసుకుందాం.
డీప్ ఫ్రైకి సరిపడా. ఇక పిండి వంటలు జర ఎక్కువ వేసుకుంటే నూనె కూడా ఎక్కువ వేసుకోవాలి మనం.
ఎందుకంటే ఈ నూనె ఎక్కువ ఉండాలి దీనికి,
ఎందుకు బాలుషలు మునగాలి కాదు, తేలాలి.
మునగాలి. అవి మునిగేటట్లు వస్తే తేలుతాయి.
మునిగేటట్టు పోయాలి కాబట్టి కొంచెం ఎక్కువనే పోసుకోవాలన్నమాట.
తేలుతాయి. నువ్వు కొంచెం వడల పోసాను, కొంచెం పోసి అవి ఇట్లా మలిపేస్తే కాదు, అవి మునిగేటట్లు నూనె పోయాలి, అవే తేలుతాయి.
ఓకే, సో అక్కడ ఆయిల్ లైట్గా వేడవుతూ ఉంటుంది.
ఇట్లున్నది కదా,
ఇప్పుడు పిండిని మనం
ఇంకా ఇట్లా వేసుకోవాలి పిండి.
మళ్ళీ వేసుకోవాలి అట్లనే. సో ఫోల్డ్ చేసుకుంటూ పోవాలన్నమాట.
ఇలా
సో మనం పిండి తడిపేటప్పుడు కూడా ఇదే ప్రాసెస్ చేసినాం, మళ్ళీ ఇప్పుడు చేసే ముందు కూడా.
ఇలా చేస్తే ఇక ఇలా పొరలు పొరక కనిపిస్తుంది అట్లా ఉంటుంది.
అవును, ఓకే
ఎలా అయినా సరే కానీ ఏళ్ళతోటి ఈ రెండేళ్ళతోటి ఇట్లా అని ఇట్లా మడిచినట్టు చేయాలి, మనకి ఇవి వస్తాయి.
ఓకే.
ఇవన్నీ కూడా ఇట్లా అనాథం బాల్స్ చేయాలి,
గట్టి ప్రెస్ చేయొద్దు.
చేయొద్దు.
సో రౌండ్గా. సో బొక్క అనేది పెద్దగా పెట్టుకోవాలి. సో ఈ రకంగా మనము బాలుషలన్నీ చేసి పెట్టుకుందాము. రౌండ్ బాల్స్ వేసుకోవాలి, మధ్యలో అట్లా ప్రెస్ చేయాలి. బొక్క అనేది పెద్దగా పెట్టాలి.
ఇంకా ఏళ్ళు పట్టేది ఇట్లా పెట్టినా కానీ మళ్ళా దగ్గరకు వస్తుంది.
ఏలు కిందికి దిగాలి, అది దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. మైదా పిండి కదా, సో మళ్ళీ హోల్ అనేది మూసుకోపోతుంది, మనం balusha షేప్ అనేది రాదు. సో హోల్ పెద్దగా మంచిగా క్లీన్గా పెట్టుకోవాలి ఇట్లా. సో ఇట్లా బాలుషాలు బాల్స్ అన్నీ రెడీ చేసుకున్నాక చూద్దాం ఇక.
ఇలా అనాథమే అనుకోవాలి. ఈ చేతులు వేసుకున్నాం
సో ఇట్లా కొన్ని బాలుషాలు అయితే ఫస్ట్ రౌండ్ కోసం చేసి పెట్టుకున్నాము. ఆయిల్ అనేది చిన్న మంట పెట్టుకునే వేడి చేసుకోవాలి.
చిన్న మాట పెట్టి వేడి చేసుకోవాలి. నూనె కాకముందే వేసుకోవాలి, ఇది ఎక్కువ వేడి కావద్దు.
ఓకే.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వేడి అయ్యింది కదా నూనె వేడి అయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
సో మెల్లగా
ఒకటొకటి వేసుకోవాలి.
సో స్టవ్ ఆఫ్ చేసుకొనే మనము బాలుషాలు అనేటివి వేసుకోవాలన్నమాట.
మళ్ళీ ఇవి మీదికి తేలుతాయి చూడు, అవే అవే మీదికి తేలుతాయి. తేలినప్పుడు మనము మళ్ళీ స్టవ్ ముట్టించుకోవాలి.
ఓకే.
స్టవ్ ముట్టించుకొని కూడా చిన్న మంట మీద పెట్టుకోవాలి.
సో ఇప్పుడు వాటంతట అవే పైకి తేలాలన్నమాట, మనం కదిలియొద్దు.
మీద తేలుతాయి, కదిలియద్దు. ఉబ్బుతున్నాయి చూడు, మీదకి వచ్చేస్తున్నాయి.
సో ఆయిల్ బాగా నార్మల్గా వేడైన తర్వాత బాలుషాలు ఇట్లా వేసుకొని అవి పైకి తేలిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. చూడండి మెల్లమెల్లగా పైకి తేలుతున్నాయి అన్నీ. సో నిదానంగా వాడంతట అవే పైకి తేలాలి, మనం ఏం కదలేదు. ఒకసారి పైకి తేలినాక ఇక మనం అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా నేను చేసిన చేయరు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం మనము. సో నిదానంగా
ఇప్పుడు ఆన్ చేసుకున్నా కానీ చిన్ననే పెట్టినా, చిన్న మంట మీదనే కాల్చుకోవాలి.
సో ఇట్లా పైకి తేలిన తర్వాతనే మనము స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ నిదానంగా కాల్చుకోవాలి.
ఆ పాటు మళ్ళీ కాలాలి. కాలినాక ఎర్ర కాలినాకనే మళ్ళీ వేసుకుందాం.
ఓకే.
లేకుంటే పొర పొర వచ్చేది కూడా ఇట్లా ఇట్లా వేస్తామా, అవి కాలయి పొంగయి గట్టిగా అయిపోతాయి. అవి నూనెలో వేసినాం అట్లా ఇట్లా అంటే సెంటుతో కలిపినాం కానీ అది ఒక రకం. పప్పు కూడా ఇప్పుడు వేస్తారు, ఊరికే కలిపితే పప్పు కరెక్తుంది.
సో మొత్తం చిన్న వంట మీదనే నిదానంగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం.
ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇంకా బ్రౌన్ కలర్ రానేలేదు, నిదానంగా లోపల వరకు మంచి ఫ్రై కావాలి.
ఎర్ర ఇప్పుడు పెద్ద మంట పెడితే ఎప్పుడో ఎర్రగా అయిపోతాయి.
చూస్తారు కదా, మీకు లేయర్ లేయర్ లెక్క వస్తున్నాయా మంచిగా? అట్లా వస్తేనే షుగర్ సిరప్ కూడా లోపలికి పీల్చుకొని మంచి లోపల కూడా జ్యూసీ జ్యూసీ ఉంటాయి.
ఇంకా ఇలా అనాథమే మీద గట్టిగా ప్రెస్ చేయొద్దు.
ఓకే.
అనాథం ఇట్లా చేతి మీద చేసిన వాళ్ళు ఏదన్నట్లు ఉంటేనే బాగా వస్తాయి.
సో మేము చెప్పిన టిప్స్ టెక్నిక్స్ ఫాలో అయ్యి చెయ్యండి. మీకు balusha మంచి రాకపోతే
కంపల్సరీ వస్తాయి.
కామెంట్ సెక్షన్ ఉంది కదా, మమ్మల్ని వేసుకోండి ఇక. సో మేము చెప్పినట్టు చేయండి, మంచిగా రాకపోతే అడగండి ఇక.
సో నిదానంగా ఇంకా గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాము.
పిండి కూడా ఈ మాదిరిగా ఉండాలి, ఇట్లా
సాఫ్ట్ సాఫ్ట్గా.
అంత మెత్తగా ఉండొద్దు, అంత గట్టిగా ఉండొద్దు.
చూడండి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి.
గోల్డెన్ కలర్ మంచిగా వచ్చేసినాయి.
మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో ఆ కలర్, కానీ పర్ఫెక్ట్ గోల్డెన్ బ్రౌన్ అయితే వచ్చింది.
ఇప్పుడు ఇలా పాకం వేసుకుందాము.
మనం నిమ్మకాయ రసం వేసుకున్నాం కాబట్టి ఇందులో పాకం అనేది పాకం లాగానే ఉంది. సో చూడండి balusha లేయర్ లేయర్ లాగా మంచిగా వంగినాయి కదా.
బాగా వంగినాయి, మంచిగా వచ్చినాయి. ఇలా వస్తాయి. ఇలా పాకం మంచిగా పడుతుంది బాగా. అప్పుడు balusha సూపర్గా అవుతాయి.
సో ఇట్లా పొరలు పొరలు ఉంటేనే మనకి balusha అనేది మంచి టేస్టీ కూడా ఉంటుంది.
చేసే విధానంతో చేస్తే బాగానే అవుతాయి.
మనకి ఇట్లా బాలుషాలు మునగాలన్నమాట సిరప్లా. సో ఈ పాకంలో వేసినాక మనం బయటికి తీసిన తర్వాత ఇంకా బ్రౌన్ అవుతాయి.
ఇలా ముంచుకోవాలి. ఏమైనా కానీ అంతే. ఇప్పుడు నూనెలో కాకపోతే కూడా అవి తర్వాత తేల్తలా కనిపిస్తాయి. బయటికి తీసినాక
పాకంలో వేసి తీసినాక మంచి బ్రౌన్ అవుతాయి.
ఇవైతే మస్తు కలర్ వచ్చేసినాయి మంచిగా.
సో ఇదే విధంగా మిగతా పిండి అన్ని బాలుషాలు ఇట్లా చేసేసుకుందాము.
రెడీ అయినాక చూపిస్తాము.
సో పాకంలో మనకి balusha ఇట్లా మునుగుతూనే పాకం అనేది మంచిగా పీల్చుకుంటుంది. ఒక 10 నిమిషాలు చాలు పాకంలో అట్లా ఉండడానికి.
దీని మీద ఇట్లా ఇప్పుడు ఇక్కడ మూత పెట్టుకున్నాము. తర్వాత చేసే ప్రాసెస్ చూపిస్తాము. మంట చిన్నగా పెట్టి మళ్ళీ చేసేసుకున్నాం.
సో మిగతా పిండి కూడా సేమ్ బాలుషాలు అట్లా చేసుకున్న తర్వాత చూద్దాం ఇక. సో చూడండి మన బాలుషాలు అయితే రెడీ అయిపోయినాయి. ఒక అరగంట సేపు షుగర్ సిరప్లో నానబెట్టాము. సో ఇట్లా లేయర్ లేయర్ లాగా చూడండి, మీకు ఈజీ తెలుస్తుంది.
ఏది చూసినా బాగా వచ్చింది.
ప్రతి balusha అలానే ఉంది. చూడండి లోపల వరకు మంచిగా,
పాకం పీల్చుకుంది మంచిగా,
లోపల వరకు మంచి పాకం పీల్చుకుంది, బయటనేమో మంచిగా ఫ్రై అయింది.
పొరలు పొరలు వచ్చింది మంచిగా, మంచిగా జ్యూసు జ్యూసుగా ఉంది.
లేయర్ లేయర్ లాగా వచ్చింది balusha.
పొరలు వచ్చినాయి, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి చూస్తుంటే.
కొంతమంది పాకము లోపల వరకు పీల్చుకోమంటారు. పాకం కూడా కరెక్ట్ పెట్టాలి. ముదురు పాకం అయిపోతే కూడా లోపల వరకు పీల్చుకోదు.
పీల్చుకోదు.
పాకం అనేది పాకంలోనే ఉంటుంది. లేతగా పెట్టినా పీల్చుకోదు, ముదురు పెట్టినా పీల్చుకోదు. మన చేతికి జర్ర బంకలాగా అంటిందంటే తీసేసేయాలి, అప్పుడే బంద్ చేసేయాలి.
సో అందుకే ఇప్పుడు మనం చల్లారిన తర్వాత ఇగో ఇలా ఇక్కడ తెల్లగా అవుతుందా చక్కెర, అట్లా అయిపోతుంది.
ఇక రవ్వ రవ్వ తెలుస్తుంది చక్కెర. ఇక
ఇంకా చల్లగా కాలేవు ఇవి. చల్లగా అయిన కొద్దీ ఇంకా మంచిగా సూపర్ అయితే పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, లోపల మనకి మెత్తగా ఉంటుంది.
చాలా బాగా అవుతాయి, జ్యూస్ జ్యూస్గా మెత్తగా ఉంటాయి.
మనకి బాలుషాలు అయిపోయేంత వరకు లోపల జ్యూసీ జ్యూసీనే ఉంటాయి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి.
Bye bye.
Bye.